ఆదోని మండలం కాపిటి గ్రామంలో వైసీపీ అభ్యర్థి సాయిప్రసాద్ రెడ్డి ఎన్నికల ప్రచారంలో భాగంగా కాపిట్లో ప్రసంగించడం జరిగింది. కూటమి అభ్యర్థి అయిన పార్థసారథి మాట్లాడుతూ ప్రజలు రెండు వేల పంతొమ్మిదిలో నూట యాభై ఒక్క సీట్లతో జగనన్నను గెలిపించారు. అదేవిధంగా నూట యాభై ఐదు సీట్లు సాధించి చూపిస్తామన్నారు. బీజేపీ అభ్యర్థుల పార్థసారథి నీ ఆటలు ఇక్కడ చెల్లవు, నీ కులం మత రాజకీయాలు మా ఆదోని మండలంలో అసలే సాగనివ్వము. కాపిటి గ్రామంలో ఈ జనసంద్రతను చూస్తుంటే అధిక మెజార్టీతో గెలిపిస్తామనిపిస్తుంది. కాపిటి గ్రామంలో అభివృద్ధి విషయానికి వస్తే సిసి రోడ్లు కానీ, తాగునీటి సమస్య కానీ, హాస్పిటల్ సమస్య కానీ ఇలా అనేక సమస్యలు పరిష్కరించాం. కాబట్టి కమిటీ నుంచి వెంగళపాలెం రోడ్డు సమస్యలు పరిష్కరించాం. అలాగే అవకాశం వస్తే గ్రామంలో ఏ సమస్య లేకుండా అన్ని సమస్యలు పరిష్కరించి చూపిస్తామని అన్నారు.
షా తెలుసు, మోడీ తెలుసు అంటే మన గతంలో మన రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు మనం ఎస్టీ గురించి తీర్మానం చేసి సెంట్రల్కి పంపించింది. మరి ఈయన అదే మనటువంటి ఈరోజు బీజేపీ గవర్నమెంట్ ఉంది, బీజేపీ గవర్నమెంట్ నాకు అమిత్ షా తర్వాత మోడీ తెలుసు అన్నప్పుడు ఎందుకు మన కులం గురించి వారు ఎస్టీ గురించి మాట్లాడట్లేదు? మీరు అది రేపు వచ్చినప్పుడు ఎప్పుడైనా కూడా మీరు ప్రశ్నించాలని కూడా చెప్తా ఉన్నా. అంటే చెప్పేటివన్నీ శ్రీరంగ నీతులు ఇవి. అంటే చేస్తా, నన్ను చేస్తే ఎమ్మెల్యే గెలిపిస్తే నేను చేస్తా అని చెప్తాడు. అంటే కేవలం కూడా వారి స్వలాభం కోసమే ఈరోజు కులాన్ని వాడుకోవాలనేటువంటి సందర్భంగా మనం చూస్తా ఉన్నాం. కాబట్టి రేపు మే పదమూడు జరగబోయేటటువంటి యుద్ధంలో బడుగులకు పెత్తందారులకు జరుగుతున్న ఈ యుద్ధంలో మనం ఖచ్చితంగా పేదవారి పక్షాన ఉండి రెండు ఓట్లు ఒకటి.
ఆ రకంగా నీచమైన మాటలు మాట్లాడుతూ ముందు పోతా ఉన్న పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. ఏదన్నా రెచ్చగొట్టే మాటలు మాట్లాడుతూ ఉన్నాడు, నా నేల కోస్తా అన్నాడు. సరే, రెడీగా ఉన్నాం, కోస్తే కోపించుకునేకి ఏం ఇబ్బందిలే. ఏదున్నా నీకు ఆ దమ్ము ధైర్యం ఉందా? మాట్లాడినాక చెప్పినాక మగాడైతే నువ్వు నువ్వెట్లా మగ నువ్వెట్లా మగాడు కాదు, నీకు మీసాలే లేవు, నువ్వు మగదాన్ని మాటలు చెప్తాను మగాడు కాదు, అటు ఇటుగాను నువ్వు అటు ఇటుగాను నువ్వంతా కూడా పక్కన మీసాలు తిప్పేవాడు నువ్వు మగాడా? పక్కన మీసాలు తిప్పుతావు నీ మీసాలు ఉన్నాయా? సేమ్ నిన్ను చూస్తే ఆ పరిస్థితి మీది. దమ్మున్న మగాళ్ళు మావాళ్ళయా పంపాపతి మన మధు గారు. ఏదున్నా నీలాంటి చెక్కాలకి నేను భయపడే పరిస్థితి లేదు. మాట మాట్లాడినాక మాట వెనక్కి తీసుకోరాదు, నా నేల కొయ్యాల, అది మగాడంటే. దమ్ము లేనప్పుడు మాట్లాడరాదు. ఎందుకంటే వాడు కాదు, ప్రజాభిమాని పొంది ప్రజలకి అందుబాటులో ఉండి ప్రజలకు సహకారం ఇచ్చి వాళ్ళ చేతునిచ్చి పైకి తేవాలనుకునేవాడు రామారావు. ఆ కోరికలను ఎవరు తీర్చినారు? రాజశేఖర రెడ్డి గారు తీర్చినారు. ఆ కోరికలను ఎవరు తీర్చినారు? రాజశేఖర రెడ్డి తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు తీర్చినారు. అంతేగాని మీలాంటి ఈ రోజు ఉండే పరిస్థితుల్లో మీలాంటి వారికి అర్హత లేదని చెప్పేసి చెప్పడం జరుగుతూ ఉంది. ప్రజలకి చంద్రబాబు నాయుడు ప్రజలకు ప్రేమ లేదు. ఈ రోజు ఏదున్నా కూడా ఒకటే చెప్తాను, ఆయన చెప్పింటే సూపర్ సిక్స్లో ఎంత కావాలా ఆ రోజు ఈ స్కీములు ఇస్తా ఉంటేనే చంద్రబాబు నాయుడు ఏమన్నాడు? శ్రీలంక అవుతుంది అన్నాడు. మళ్ళీ ఈ రోజు ఏమైంది? నీ సూపర్ సిక్స్ ఉచితంగా బస్సు ఇస్తా అంటావు.
తెలంగాణలో పరిస్థితి ఏమి? జుట్లు పట్టుకున్నారు ఆ రోజు. కర్ణాటకలో ఏమైంది? జుట్లు పట్టుకున్నారు. ఆ విధంగా ఎవరు అడిగినా నిన్ను ఉచితంగా బస్సు మూడు సిలిండర్లు ఇస్తావంటావు. ఇప్పుడు నువ్వు కూటమిలో ఉన్నావు. కూటమిలో కేంద్రంతో మాట్లాడి రెండు వందల సిలిండర్ ఇప్పి మగాడు అంటారు నిన్ను. నీ చేత కాదు. ఎందుకంటే నీ కేసులు ఉన్నాయి, మోడీతో మాట్లాడే పరిస్థితి లేదు. మోడీతో ఎదురు పెట్టుకొని నువ్వు జైలుకి పోయిన తర్వాత నీలో చాలా మార్పు వచ్చింది. మోడీ కాళ్ళ పట్టుకొని కూటమి లేకపోయినావు. నేనున్నా కూడా మోడీ ద్వారానే కేసులు తొలగించుకోవాలని చెప్పేసి ప్రయత్నంలో నువ్వు ఉన్నావు. ఆ విధంగా ఈరోజు రాష్ట్రంలో అందరినీ మోసం చేసావు, రాష్ట్ర ప్రజలు మోసం చేసి ఈరోజు నీ సొంత పనుల కోసము ఈ కూటమిలో పనిచేసామని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతూ ఉంది. అందుకే ఇలాంటి నాయకులు నమ్మద్దండి. రామారావు నమ్మండి, కానీ చంద్రబాబు నాయుడు రామారావుకి.